కోరుట్ల ఐదో వార్డులో ఈరోజు ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం తిరుగుతూ ఉన్నామండి. ఇక్కడ జనసేన పార్టీ తరపున గ్లా గాజు గ్లాసు గుర్తు మీద మాసం ప్రీతి విజయ్ కుమార్ పోటీ చేస్తున్నారు. ఈమె విద్యావంతురాలు. ఎక్కడి నుంచి ఏ నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అలాగే లేదంటే వార్డుని అభివృద్ధి చేసుకోవాలనేది చదువుకున్న వాళ్ళకి చాలా ఎక్కువ తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఈ వార్డులో ఈరోజు మేము ఈ క్యాంపెయిన్కి తిరుగుతూ చూస్తూ ఉంటే రోడ్ల పరిస్థితి, డ్రైనేజీ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. అలాగే చాలామంది మా దృష్టికి తీసుకొచ్చినటువంటి సమస్య, వాళ్ళు పెన్షన్కి అర్హులైనప్పటికీ కూడా వివిధ రాజకీయ కారణాలు చూపించి వాళ్ళకి పెన్షన్లు తీసేశారని చెప్పేసి చాలామంది వృద్ధులు, వితంతువులు మా ముందు కళ్ళ కళ్ళనీళ్ళు పెట్టుకోవడం చూసాం మేము. కాబట్టి ఈ వార్డులో ప్రీతి కనుక గెలిస్తే పవన్ కళ్యాణ్ గారు ఈ వార్డులో గెలిచినట్లుగా మేము ఈ వార్డు అభివృద్ధిని మా భుజాల మీద వేసుకొని కంట తడి లేనటువంటి ప్రజానీకాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి, అలాగే సొంత నిధులతో అయినా సరే ఈ వార్డుని అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి అయితే మేము పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన పార్టీ తరపున మాటిస్తున్నాం. ఈ వార్డు ఓటర్లందరికీ కూడా మీరు ఒక్కసారి ఎంతో మందికి ఇప్పటివరకు అవకాశాలు ఇచ్చారు, అవినీతి పరులైన నాయకులను గెలిపించుకున్నారు, అసలు ప్రజల్ని పట్టించుకున్నటువంటి నాయకుల్ని గెలిపించుకున్నారు. కానీ ఒక్కసారి నిరంతరము ఓడినా గెలిచినా ప్రజల కోసం పోరాడేటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీకి, ఆయన తరపున నిలబడ్డటువంటి ప్రీతికి ఈ వార్డులో అవకాశం ఇవ్వండి. రాబోయే రోజుల్లో అభివృద్ధి అంటే ఎలా ఉండిద్దో ఈ వార్డు ద్వారానే మేము ఈ కోరుట్ల నియోజకవర్గం మొత్తానికి చూపించేలాగా చేస్తాం మా పనితీరుతోటి.
జై జనసేన, జై జనసేన, జై తెలంగాణ. ఈరోజు మన కోరుట్ల మున్సిపాలిటీ ఐదో వార్డు అభ్యర్థిగా మాసం ప్రీతి విజయ్ కుమార్ గారిని నిలబెట్టడం జరిగింది. ఇది ఎవరు బలపరిచారంటే మన కొండగట్టు అంజన్న స్వామికి ఇప్పటి వరకు గత ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, ఎవరుగా నిధులు ఇవ్వని ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల నిధులు ఇచ్చాడు. అదేవిధంగా మన తెలంగాణకు విపత్తు వస్తే రెండు కోట్ల రూపాయలు సొంత జేబులోకి వెళ్ళి డబ్బులు ఇచ్చిన వ్యక్తి. అదేవిధంగా ఆదిలాబాద్ లంబడి తాండాల్లో మనకు నీళ్లు లేని పరిస్థితిలో ఉంటే బోర్లు వేపించి అక్కడ బోర్లు వేపించి ఆ వ్యక్తి బలపరిచిన వ్యక్తి. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ బలపరిచిన వ్యక్తి మాసం ప్రీతి విజయ్ కుమార్ గారు. ఈ వార్డును చూస్తే ఎంత దుర్భరంగా ఉందంటే ఇక్కడ మన పట్టణానికి కొంచెం దూరంగా ఉంటుంది, ఇది అభివృద్ధికి నోచుకోని వార్డు. నిజంగా చెప్పానంటే మేము ఇక్కడ ఇక్కడ తిరుగుతుంటే ఒక కారు వెళ్తుంటే పక్క బండి బండి వెళ్ళలేని పరిస్థితిలో అలాంటి రోడ్లు ఉన్నాయి, అలాంటి డ్రైనేజీ వ్యవస్థ ఉంది. ఇంత అస్తవ్యస్తంగా ఉన్న ఈ వార్డుని ఒకవేళ మీరు అభివృద్ధి పదంలో నిలబెట్టుకోవాలనుకుంటే ఐదో వార్డు ప్రజలందరూ చైతన్యవంతులై ఒక విద్యావంతురాలైన మాసం ప్రీతి విజయ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించి ఇతన్ని గెలిపించుకుంటే అసలు పరిపాలన ఏంటి ఏంటిది, ఈ ఐదో వార్డు అభివృద్ధి ఏంటిదో మేము ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో చేసి నిరూపించుకున్న తర్వాతనే మీకు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఓటు అడుగుతామన్న గ్యారంటీ తోటి చెప్తున్నాము. ఈ ఒక్కసారి మన నీతి నిజాయితీ గల పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీకి ఓటేసి, గ్లాస్ గుర్తుకు ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి అత్యంత మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటూ జై జనసేన, జై తెలంగాణ.
ఐదో వార్డు ప్రజలందరికీ నమస్కారం. మేము ఈరోజు మాసం ప్రీతి విజయ్ కుమార్ గారు ఉన్నత విద్యావంతురాలు మీ ముందుకు వచ్చి వార్డు కౌన్సిలర్గా పోటీ చేయడం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు అభివృద్ధి జరగాలంటే ఉన్నత విద్యావంతురాలైన ప్రీతి గారిని గెలిపించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు అభివృద్ధి అనేది ఉంటుందని మేము అనుకుంటున్నాము. మీరు కూడా మేము ప్రచారం చేసినప్పుడు మా వెంటే ఉండి ఎంతో స్పోర్టుగా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఇదే ఉత్సాహంతో రేపొద్దుగల జరిగే ఎన్నికల్లో గ్లాజు గాజు గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుచున్నాము. ఇక్కడ పదిహేను సంవత్సరాల తర్వాత మనకు ఛాన్స్ ఉన్నది. అంటే ఇంతకుముందు ఎస్సీ రిజర్వ్డ్ ఉండే, ఈసారి మహిళా జనరల్ మహిళా రిజర్వేషన్ వచ్చింది. ఇంట్లో కూడా మనము ముగ్గురు ఎస్సీ నుంచి ఒకళ్ళు బీసీ నుంచి పోటీ చేయడం జరుగుతున్నది. ఇంతకుముందు ముగ్గురు కూడా పోటీ చేసిన వాళ్ళే పోటీ చేసి వాళ్ళకు రాజకీయ అనుభవం ఉన్నది. మనమేమో కొత్తగా రాజకీయం ఒక్క ఛాన్స్ కావాలని రావడం జరిగింది. మా పవన్ కళ్యాణ్ గారి పూర్ స్ఫూర్తితోటి మేము వచ్చినాం. హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలిపిస్తే మీకు మేము ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉంటాం. నిలదీసే అంత హక్కు మీ దగ్గర ఉండాలంటే మీరు డబ్బుతో డబ్బుతోటి మీ ఓటును అమ్ముకోవద్దని చెప్పి మేము ప్రజలను కోరుతున్నాం.